ప్రతి సోమవారం యధావిధిగా గ్రీవెన్స్ సెల్ నిర్వహిస్తున్నట్లు jangareddigudem RDO అద్దయ్య తెలిపారు. కక్షిదారుల నుంచి ప్రతి సోమవారం అర్జీలు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఆయన SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి elections start, election code, election work ఇవంతా స్టార్ట్ అయినప్పుడు మనకి రెగ్యులర్గా జరిగే ప్రజా సమస్యలపై సోమవారం సోమవారం జరిగే గ్రీవెన్స్ సెల్ అనేది ఎలక్షన్ టైంలో మనకి క్లోజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు అదే ఎలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి రేపు మండే నుంచి, రాబోయే సోమవారం నుంచి రెగ్యులర్గా ప్రజా సమస్యలపై సోమవారం సోమవారం RDO ఆఫీసులోను, కలెక్టర్ ఆఫీసులోను, అదేవిధంగా మండల లెవెల్లో, మండల స్థాయిలో తహసీల్దార్ ఆఫీసులోను రెగ్యులర్గా ఈ గ్రీవెన్స్ తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ప్రజలు వారి యొక్క సమస్యలపై ఈ కార్యాలయాలకు విచ్చేసి సోమవారం ఉదయం 10 గంటలకి కార్యాలయానికి విచ్చేసి వారి యొక్క సమస్యలపై ఏదైనా అర్జీలు దాఖలు చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను.